హలో, అందరికీ నమస్కారం. ఇందాకే ఒక వార్త చూశాను, TV9 channel వల్ల వార్త అదండి. రిమాండ్ ఖైదీతో కలిసి టిఫిన్ చేసిన పోలీసులు, ఆ తర్వాత సీన్ ఇదే. కృష్ణా జిల్లాలో 5 ఎస్కార్ట్ సిబ్బందిపై ప్రభుత్వం వేటు వేసింది. నిబంధనలకు విరుద్ధంగా మార్గమధ్యంలో వాహనాన్ని ఆపి రిమాండ్ ఖైదీతో కలిసి టిఫిన్ చేయడంపై ఎస్పీ సీరియస్ అయ్యారు. ఈ మేరకు ఎస్కార్ట్ సిబ్బంది ప్రసాద్, శివప్రసాద్, కిరణ్, సురేష్, ఏఎస్ఐ శ్రీనివాస్పై సస్పెన్షన్ వేటు విధిస్తూ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఉత్తర్వులు జారీ చేశారు అని చెప్పేసి ఒక మ్యాటర్ రాశారు. అసలు ఏం జరిగిందంటే, సోషల్ మీడియా పోస్టుల కేసులో అరెస్ట్ అయిన భాస్కర్ రెడ్డితో కలిసి ఎస్కార్ట్ సిబ్బంది హోటల్లో టిఫిన్ చేశారు. భాస్కర్ రెడ్డి నెల్లూరు సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అయితే అతన్ని వాయిదాల విషయంలో జైలుకు కోర్టుకు తరలించే క్రమంలో నిబంధనలకు విరుద్ధంగా మార్గమధ్యంలో వాహనాన్ని ఆపి రిమాండ్ ఖైదీతో కలిసి టిఫిన్ చేశారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అయింది. దీంతో పాటు సిబ్బందిపై విమర్శలు వెల్లువెత్తాయి. ఈ ఘటనపై ఎస్పీ సీరియస్ అయ్యారు. ఎస్కార్ట్ సిబ్బంది అందరినీ సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మోస్ట్ వాంటెడ్ ఎస్కేప్ ఘటనతో రిమాండ్ ఖైదీలతో వెళ్లేటప్పుడు ఎస్కార్ట్ వాహనం ఎక్కడ ఆపొద్దని ఆదేశాలు ఇచ్చినప్పటికీ ఇలా చేయడంపై ఎస్పీ ఆగ్రహం వ్యక్తం చేశారు అని చెప్పేసి TV9 వాళ్ళు ఒక వార్త రాశారు. ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదండి, and we have to respect it. ఒక ఎస్కార్ట్ సిబ్బంది రిమాండ్ ఖైదీతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేశారు, మార్గమధ్యంలోనే సస్పెండ్ చేశారంట. So everyone should follow the rules. ఎవరు కూడా రూల్స్ని అతిక్రమించొద్దు. అది ఒక వార్త అయింది. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఎవరిని కూడా పోలీసులు చేయి చేసుకోకూడదు అంటండి. కొట్టడం నేరం, కొట్టడం చట్టరీత్యా నేరం అని చెప్పేసి మన రాజ్యాంగం చెబుతోంది, చట్టాలు కూడా అవే చెబుతున్నాయి. అందుకే జడ్జి కూడా వారికి షోకాజ్ నోటీసులు ఇచ్చారు, సిఐకి, ఎస్ఐకి, వారందరికీ. సో ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తేనే సస్పెండ్ చేసిన అధికారులు ఎలా కొట్టగలరు? ఒక వ్యక్తిని పోలీస్ స్టేషన్ కాకుండా వేరే చోటికి తీసుకెళ్లి ముసుగేసి ఎలా కొట్టగలరు? ఇక్కడ నేను ఒకటైతే చెప్పగలనండి, పోలీసులది తప్పు ఉంటుందని నేను అనుకోను. పోలీసులకు ఎవరిపైన కూడా వ్యక్తిగతంగా కోపము, కక్ష అనేది ఉండదు. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. 99% ఆఫ్ the police వ్యవస్థలో ఉన్న వ్యక్తులందరూ కూడా ఉన్నతమైన భావాలతో పోలీసులు అవుతారు. నాకు పోలీసు వ్యవస్థ అంటే చాలా గౌరవం అండి. వాళ్ళు ఉండబట్టే సమాజంలో శాంతి భద్రతలు అనేవి ఉన్నాయి. కానీ పోలీసులు ఇలా కొట్టడం కరెక్టా అన్న చర్చ అయితే జరుగుతుంది. స్టేషన్లో పోలీసులు కొట్టారు, కొట్టారు అని చెప్పేసి వైద్య నివేదికలో కూడా వచ్చిందని నేను ఎక్కడో చదివాను. అండ్ డెఫినెట్గా జడ్జి గారు వాళ్ళకి నోటీసులు జారీ చేశారు. టిఫిన్ చేస్తేనే సస్పెండ్ చేస్తే మరి కొట్టిన వాళ్ళను ఏం చేయాలి? ఆ కొట్టింది కూడా వాళ్ళు ఎవరు, వాళ్ళు వ్యక్తిగత కక్షతో కొట్టలేదండి. పైనుంచి ఆర్డర్స్, పైనుంచి ఆర్డర్స్, పైనుంచి ఆర్డర్స్ అని వాళ్ళే చెప్తారంట. ఎవరు పైనుంచి ఆర్డర్స్ ఇస్తున్నారు? అలా చట్టాన్ని చేతిలోకి తీసుకోమని ఆ పైనుంచి చెప్పేది ఎవరు? అది నా పాయింట్. ఇది కరెక్టా కాదా అండి? మీరు కూడా ఆలోచించాల్సిన విషయమా కాదా? పైనుంచి ఎవరు ఆర్డర్స్ ఇస్తున్నారు? ఇక రెండవది, కందుకూరు ఘటనలో ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని కారుతో గుద్దించి చనిపోలేదని చెప్పేసి అతని గొంతుపైన కాలు పెట్టి నొక్కి చంపారని చెప్పేసి మనం కూడా వార్తలు చూసాం. చనిపోయాడు వ్యక్తి అయితే చనిపోయాడు, 100% చనిపోయాడు. కానీ అది ఎంత వైరల్ అయింది? భాస్కర్ రెడ్డి మాలపాటి అనే వ్యక్తిని వ్యక్తిత్వ హననం చేస్తూ దీన్ని ఎంత వైరల్ చేశాం? ఎంత ఆర్గనైజ్డ్ క్రైమ్ జరుగుతుందో మీడియాలో ఒకసారి మీరు ఆలోచించండి. భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి 4 ఏళ్ల క్రితం ఏవో మెసేజ్లు పెట్టారని చెప్పేసి, అతను ఆ మెసేజ్లు పెట్టాడో లేదో కూడా క్లారిటీ లేదండి. అందులో 2-3 ఫేక్ అనేది నా దృష్టికి కూడా వచ్చింది. వాటిపైన నేను సొంతంగా అది కరెక్టా కాదా చెప్పలేదు కాబట్టి భాస్కర్ రెడ్డి బయటకు వచ్చినప్పుడు వాస్తవాలు తెలుస్తాయి. కానీ 4 ఏళ్ల క్రితం అప్పటికి అతనికి 50 మంది ఫాలోవర్స్ ఉంటారు, 100 మంది ఉంటారండి. నాకు తెలిసినంత వరకు నాకు పరిచయం ఉన్న భాస్కర్ విషయం నేను చెప్తాను కదండి. వాళ్ళ ఊర్లో ఏదో ఇంటర్నల్గా గొడవ ఉందని చెప్పేసి ఇతను పెడితే వాళ్ళు పెట్టడం, వాళ్ళు పెడితే ఇతను పెట్టడం, ఇట్లంతా చేసుకునేవాళ్ళు. ఏదో ఫేస్బుక్లో చిన్న చిన్నగా ఏవో అల్లరి చిల్లరగా పోస్టులు పెట్టుకుంటూ అప్పట్లో ఇంత జరుగుతుందని కూడా ఎవరికి తెలియదు. తప్పు తప్పే, నేను మళ్ళా తప్పు చేస్తే దాన్ని వెనకేసుకొచ్చేది ఉండదు. కానీ ఏ విధంగా పెట్టారు, ఎందుకు పెట్టారు అనేది భాస్కర్ బయటకు వచ్చిన తర్వాత భాస్కర్ చెప్తాడు. కానీ దాన్ని పెద్దది చేసి చూపిస్తూ ఎంత నానాయాగి చేసి అతని క్యారెక్టర్ అసాసినేషన్ చేసి అతని వ్యక్తిత్వ హననం చేసి ఎంతగా ఇబ్బంది పెట్టాడు చూడండి. కందుకూరులో గుద్దుతే వ్యక్తి చనిపోయాడు, అది ఇష్యూవే కాదు. ఈ ఎల్లో మీడియాకి ఎవరికి ఇష్యూవే కాదు. చూడండి, ఒక ఆర్గనైజ్డ్గా వీళ్ళు ఒక 300 ఛానళ్ళు పెట్టుకొని మీడియా పెట్టుకొని ఒక్కొక్కరిని ఎలా వ్యక్తిత్వ హననం చేస్తారు చూడండి. ఒకసారి ఆలోచన చేయండి. అంటే ప్రజల్ని వీళ్ళు ఇంత ఇదిగా చేస్తుంటే మనం భరించాలనా? నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అడిగేది ఒకటే, మనం భరించాలా? భరించి ఇంకా మనకు తప్పదు, వాళ్ళు డబ్బున్నోళ్ళు, పలుకుబడి ఉన్నోళ్ళు, వాళ్ళు 300 ఛానళ్ళని చేతిలో పెట్టుకున్నారు, మీడియా వాళ్ళ చేతిలో ఉంది, వాళ్ళు ఏమన్నా మనం భరించాలి, కుక్కిన పేనులాగా పడి ఉండాలి, వాళ్ళు తిడితే మనం తిట్టించుకోవాలి, ఏదో ప్రకాష్ రాజ్ చెప్పినట్టు గిల్లితే గిల్లించుకోవాలి అన్న పొజిషన్లో మనం ఉండాలన్నా? ఒకసారి ఆలోచన చేయండి. విచక్షణారహితంగా ముసుగేసి మళ్ళా పోలీసు వాళ్ళు కొట్టారో వేరే వాళ్ళు కొట్టారో కూడా ఆ విషయం కూడా తొందరలోనే తెలుస్తుందండి. ఎందుకంటే పోలీసు వాళ్ళు పక్క నుండి బయట నుంచి వచ్చి కూడా కొట్టారన్నది నాకు తెలిసిన సమాచారం. అది ఇంకా ఇప్పుడు కోర్టులో కేసు ఉంది కాబట్టి దాని గురించి మనం ఎక్కువ మాట్లాడలేము. బయటకు వచ్చిన తర్వాత అన్ని విషయాలు తెలుస్తాయి. ఎవరు కూడా మౌనంగా ఉండే పరిస్థితి అయితే ఉండదు. ఎవరు కూడా ఏదో మీరు బెదిరిస్తున్నారు కదా అని చెప్పేసి భయపడే పరిస్థితి కూడా ఉండదు. ఈ పచ్చ మీడియాకు పచ్చ వాళ్ళకే చెప్తున్నాను, ప్రజల్ని ఆలోచించమని చెప్తున్నాను ముఖ్యంగా. Thank you.